రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం స్తంభంపల్లి, బోయిన్పల్లి మరియు గంగాధరంకు వెళ్లే రహదారి స్తంభంపల్లి గ్రామ సమీపంలో బ్రిడ్జి నిర్మాణ పనులు నిలిచిపోవడం వల్ల బోయిన్పల్లికి మరియు గంగాధరం వెళ్లే ప్రయాణికులు, ద్విచక్ర వాహనదారులు, భారీ వాహనాలు ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్న తరుణంలో ఇప్పటివరకు ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడం ఈ పాలకుల నిర్లక్ష్య వైఖరిగా చెప్పవచ్చన్నారు. ఈ మధ్య కాలంలోనే వేములవాడ నియోజకవర్గంలో హనుమాజీపేటకు వెళ్లే రహదారి బ్రిడ్జి నిర్మాణం మరియు వేములవాడ పట్టణం ఆనుకొని మల్లారం వెళ్లే రోడ్లో ఆ బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి కావస్తున్న సందర్భంలో మరి స్తంభంపల్లి ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి నిర్మాణం కంటే మొదలుపెట్టిన సందర్భంలో మధ్యలో ఆగిపోవడం వల్ల సామాన్య ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన వానాకాలం సమీపిస్తున్న సందర్భంలో బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని పత్రికా ముఖంగా ప్రజల పక్షాన C P M party convener Gurajala Sridhar demand చేయడం జరుగుతోంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం ఇటు గంగాధర వెళ్లే రహదారి ఏదైతుందో స్తంభంపల్లి గ్రామానికి ఆనుకొని గత ఏడాదిన్నర క్రితం ఈ బ్రిడ్జి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ ఈ మధ్య కాలంలో వేములవాడకు సంబంధించింది హనుమాజిపేట బ్రిడ్జి మనం చూస్తున్నాగానే జరిగిపోయింది, అది కూడా అయిపోయింది కంప్లీటు. మరి ఇటు మల్లారం రోడ్డు చూసుకుంటే ఆ బ్రిడ్జి కూడా దాదాపు కంప్లీట్గా వస్తుంది. మరి ఆ రెండు బ్రిడ్జిల కంటే మొదలుపెట్టిన స్తంభంపల్లి బ్రిడ్జి ఏదైతుందో మధ్యలో ఆగిపోవడం అనేది మరి ఈ రాజకీయాల మధ్యలో మరి అసలు అర్థం కావడం లేదు. మరి ముందస్తుగా ఈ గుండనపల్లి ప్రజలకు, స్తంభంపల్లి ప్రజలకు గ్రామ సమస్యకై ఇండివిజువల్గా పోరాటం చేసినందుకు సిపిఎం పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ సమస్యపై అక్కడున్న ప్రజలు స్పందిస్తే కనీసం ఈ ప్రభుత్వాలకైనా పాలకులకైనా కనువిప్పు కలుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి మధ్యలో ఆగిపోయిన బ్రిడ్జి మరి మరికొద్ది నెల రోజులైతే వానాకాలం సమీపిస్తున్న తరుణంలో మరి రాజకీయాలు ఎలా ఉన్నా ఇక్కడ అంతిమంగా చూసుకుంటే సామాన్య ప్రజానీకం, ప్రయాణికులు, ద్విచక్ర వాహనదారులు, పెద్ద వాహనదారులు ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి పాలకులకు కనువిప్పు కలుగుతలేదని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. మరో నెల రోజులు వానాకాలం వస్తుంది కాబట్టి ఈ పాలకులు, ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు మేలుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జి నిర్మాణం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున దీనికి ఆందోళన నిర్వహిస్తామని చెప్పి సిపిఎం పార్టీ పక్షాన తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి ఈ బ్రిడ్జి పనులు కంప్లీట్ చేయాలని చెప్పి మరొక్కసారి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.